ఈరోజు పేదలు నిరుపేదలు నెల్లూరులో చిన్న చిన్న చిరు వ్యాపారాలు చేసుకుంటున్నారు ప్లాట్ఫారాల మీద. అంటే పాపం అరవై ఏళ్ళు దాటిన ముసలి వాళ్ళు, యాభై దాటిన ముసలి వాళ్ళు, వాళ్ళని చూస్తుంటే ఎంతో బాధేస్తుంది. వాళ్ళు ఆ పక్కన నాలుగు కూరగాయలు తెచ్చుకుని పండ్లు పెట్టుకొని అమ్ముకుంటున్నారు. అలాంటి వాళ్ళందరికీ ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలని గత సంవత్సరమే గత ప్రభుత్వంలోనే ఒక ఐదు వందల బంకులు షాప్స్ పర్మనెంట్గా ఏర్పాటు చేయాలని మున్సిపాలిటీకి ఆదేశించాను. వాళ్ళు ఒక పది శాంపిల్గా కూడా చేశారు. అవి ఈ యొక్క కృష్ణాపట్నం పోయే రోడ్లో పెట్టడం జరిగింది. అయితే ఇంతలోకే ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది, తీసేసా, చేయలేకపోయాం. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు ప్రభుత్వం వస్తే నెల్లూరులో సిటీలో యాభై నాలుగు డివిజన్లలో వెయ్యి బొంకులు, వెయ్యి మందికి చిరు వ్యాపారాలు ఖచ్చితంగా చేసి చూపిస్తా. దానికి స్థలాలు చెప్తాం ఎక్కడనేది. స్థలాలు అనుకుంటే బోలెడు ఉంటాయి, పార్కులు ఉన్నాయి. నెల్లూరులో ఉన్న పార్కులన్నీ వెలికి వెలికి తీసా. ఎందుకు చేయలేదు గతంలో వాళ్ళు చెప్పండి? ఎందుకు ఇన్ని సంవత్సరాలు రకరకాల వాళ్ళు పరిపాలించారు. కాంగ్రెస్ వాళ్ళు పరిపాలించారు, వైసీపీ వాళ్ళు పరిపాలించారు. వాళ్ళు ఎందుకు చేయలే? వచ్చాను, అధికారులకు ఆదేశం ఇచ్చా, ఎక్కడెక్కడ బయటికి తీయమన్నా తీశారు. వెంటనే వాటికి శాంక్షన్ చేశాను, చేశారు. ఇంకా చేయాల్సి ఉన్నాయి. రాగానే వెలికి తీసింది పేద కుటుంబం నుంచి. గత ఎలక్షన్లో కామెంట్ చేశారు, ఆయన గొప్పవాడు గొప్పవాడని. నా యొక్క నేను అనుభవించిన పేదకు వీళ్ళెవరు అనుభవించారు నాకు తెలుసు. కాబట్టి ప్రతి పేదవాడికి చేస్తాను. చెప్పిన వెయ్యి మందికి ఖచ్చితంగా చేసి చూపిస్తాను. దానిలో యూనిట్కి ఖర్చు డెబ్బై ఐదు పైసల నుంచి యాభై పైసల నుంచి డెబ్బై ఐదు పైసలే. కారణం ఏంటంటే వాళ్ళు డిఫరెంట్ సోర్సెస్లో ఎలక్ట్రిసిటీని ప్రొడ్యూస్ చేస్తుంటారు. అలా మన నాయకుడు ఆలోచించాడు. కానీ నాయకుడికి అధికారం రాగానే ఫస్ట్
nellore నగరంలో జెంట్స్ ఏకైక అతిపెద్ద suiting, shirting and ethnic fabric customize tailoring showroom Shri Dakshinamurthy textiles నందు Raymonds, O C M, Red and Tailor, Linen Club, Arvind మొదలగు వందకు పైగా ప్రముఖ బ్రాండ్లు, నాలుగు వేల ఐదు వందల పైబడి సరికొత్త డిజైన్స్, అతిపెద్ద డిస్ప్లే కలిగిన ఏకైక షోరూమ్ శ్రీ దక్షిణామూర్తి టెక్స్టైల్స్ నందు పండుగల సందర్భంగా మూడు వందల రూపాయలకే సెమీ లెనిన్ షర్టింగ్ ఫ్యాబ్రిక్, ఏడు వందల రూపాయలకే అరవింద్ కాటన్ షర్టింగ్ ఫ్యాబ్రిక్, పద్నాలుగు వందల రూపాయలకే ప్యూర్ లెనిన్ షర్టింగ్ ఫ్యాబ్రిక్. ఈ అవకాశం కొద్ది రోజులు ప్రత్యేక కౌంటర్లలో మాత్రమే. విచ్చేయండి Shri Dakshinamurthy textiles, P M R arcade రెండవ అంతస్తు, బెజవాడ గోపాలరెడ్డి సర్కిల్ దగ్గర, mini bypass road, Nellore.
Polavaram అయిపోయి ఉంటే అక్కడ దాదాపు ఏడు వందల యాభై మెగావాట్ల ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ చేయండి. అది అది తక్కువ రేటుతో అయ్యిండేది. అది కానీ వచ్చింటే ఎలక్ట్రిసిటీ రేటు తగ్గించేసినవాడు, కానీ దాన్ని చెడగొట్టారు. ఈ విధంగా ఈ ప్రభుత్వం అన్ని వ్యవస్థల్ని నాశనం చేసింది. ప్రజలు అన్ని రకాల ఇబ్బంది పడుతున్నారు. ఒక రకం కాదు, అంటే వ్యాపారస్తులు కాదు, ఇండస్ట్రియలిస్టులు కాదు, చిన్న చిన్న ఆటో కార్మికులు కాదు, చిన్న చిన్న కూలీ వాళ్ళు కాదు. కూలీ వాళ్ళు కూడా సఫర్ అవుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి వచ్చేది ఎంత, రోజుకు రెండు వందలు నుంచి ఏడు వందలు, ఖర్చు ఎంత పెరిగిపోయింది, అబ్నార్మల్ పెరిగిపోయింది. వాళ్ళకు కూలీ అంటారా, నెలలో ముప్పై రోజులు ఉండదు, నెలలో ఏ ఇరవై రోజులు పదిహేను రోజులు ఉంటుంది. ఇలాంటి ఏమీ నాయకుడికి పట్టదు. డెవలప్మెంట్ అవసరం లేదు. అసలు డెవలప్మెంట్ అంటే రాష్ట్రము బాగుపడాలంటే ఇండస్ట్రీస్ రావాలండి. దేనికి బాగుపడదు. ఇండస్ట్రీస్ రావాలా, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వాలా, రోడ్లు, డ్రైన్స్, వాటర్ ఫెసిలిటీస్ ఇవ్వాలా. అవి ఏమీ లేదు. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజారిటీతో వస్తుంది. ఎలాంటి మెజారిటీ అంటే వైసీపీకి సింగిల్ డిజిట్ లోపలే ఉంటుంది. నేను చెప్తున్నాను.